హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే మేము ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపించబోతున్నాం.
అదేనండి, దసరా దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయ్యాయి కదండి. దాని సందర్భంగానే అటు వెళ్ళే దారిలో మాత్రము ఈ రోడ్డంతా ఈ విధంగా డెకరేట్ చేశారండి. ఇప్పుడు మనం ఎంట్రన్స్ చూడబోతున్నాము. సో ఇది మాత్రం దుర్గామాత ఎంట్రన్స్ అండి. చాలా బాగుంది కదండి. అయోధ్య సెట్టింగ్ లాగా చేశారండి.
దీని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే టెంపుల్కి ముందు శివలింగము, నందీశ్వరుడిని ఈ విధంగా సెట్ చేశారండి. చాలా బాగుందండి. ఎంతో ఆహ్లాదకరంగా కనుల వింపుగా ఉందండి. ఆ తర్వాత లక్ష్మీదేవి,
నారాయణ స్వరూపాలు కూడా ఈ విధంగానైతే సెట్ చేశారండి. ఎంతో చాలా బాగుందండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉంది. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ఈ విధంగా తర్వాత అమ్మవారు కొలువు తీరారు. ఎంతో చాలా అందంగా కనుల వింపుగా ఉందండి. మరి మీరు కూడా సందర్శించాలనుకుంటున్నారా? వెంటనే రండి. నర్సంపేటలోని వల్లభ్ నగర్ కాలనీలో ఈ విధంగా చేశారండి. చాలా బాగుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.